Hi hello, this is was Srinivas. ఇప్పుడు భారత్ టీవీ Oparation B అనేది చూపించబోతుంది. అసలు ఈ Oparation B అంటే ఏంటి, అసలు దేనికోసం అనేది మీకు కళ్ళకు కట్టినట్లు చూపించబోయే ప్రయత్నం అయితే మేము చేస్తున్నాం. ఈ Oparation B అంటే ఏంటంటే, ఒక బాలుడు స్కూల్కి వెళ్ళినప్పుడు ఏం చేస్తున్నాడు, స్కూల్కి వెళ్తున్నాడా, ఎక్కడికి వెళ్తున్నాడా అనే విషయం చూద్దాం. ఇప్పుడైతే ఎయిట్ ఫార్టీ అయింది. ఎయిట్ ఫార్టీకి ఒక బాలుడు అయితే ఇక్కడికి వస్తాడు. అక్కడి నుంచి జరగబోయే విషయాన్ని మీకు కళ్ళకి కట్టినట్లు చూపిస్తా.
స్థానిక పాఠశాలకు చెందిన ఓ బాలుడు క్రమం తప్పకుండా తరగతులకు ఎగ్గొట్టి ఈ దట్టమైన పొదల్లో తిరుగుతున్నాడు.
ఆ బాలుడు ఎయిట్ ఫార్టీకి ఆటో దిగి ఇదే మార్గం ద్వారా నడుచుకుంటూ వచ్చి జస్ట్ ఇప్పుడే లోపలికి వెళ్ళాడు. అసలు ఆ లోపలికి వెళ్ళి ఏం చేస్తున్నాడో ఏంటి అనేది మనం చూద్దాము. ఎందువల్ల అంటే వెళ్తుంటే దారి కూడా చాలా భయంకరంగా ఉంది. అన్ని తుప్పలే, తుప్పలు కూడా ఉన్నాయంటే అడుగు వేయాలంటే కూడా భయం వేస్తుంది. ఎటువంటి చెడు పనులు చేస్తాడో అనేది మనం లోపలికి అయితే చూద్దాం. ఎంత భయంకరంగా ఉన్నాయి అనేది చూడొచ్చు మీరు. తుప్పలు అసలు ఘోర ఘోరంగా ఉంది. ఈ లోపల పాములు ఉండొచ్చు, ఏ ఏ ఉండొచ్చు, కానీ ఆ బాలుడు భయం లేకుండా ఏ విధంగా అలా ముందుకెళ్ళి అక్కడ ఏం చేస్తున్నాడో అని కూడా ఆశ్చర్యం వేస్తుంది. అయితే తల్లిదండ్రులు అయితే స్కూల్కి వెళ్తున్నారా లేదా అలా అబ్జర్వ్ చేయనందువల్ల ఇలాంటి కొన్ని సంఘటనలు జరిగే అవకాశం ఉంది. అయితే తుప్పల్లో లోపలికి వచ్చాము. ఈ మార్గంలో లోపలికి వచ్చి చూస్తూ ఉంటే మనం చూడొచ్చు, ఇలా ముందుకు వెళ్తూ ఉంటే ఇక్కడ కూర్చోవడానికి వీలుగా ఉండే ఒక ప్లేస్ అయితే ఉంది. ఇదిగో ఈ బరకం వేసుకొని ఇక్కడ కూర్చొని తను భోజనం కూడా ఇక్కడే చేస్తాడు. మనం చూడొచ్చు. ఇక్కడ వాటర్ బాటిల్ కూడా ఉంది ఇక్కడ. అదేవిధంగా అతను తెచ్చుకునే టిఫిన్ బాక్స్ కూడా ఉంది. ఇది తినేసి వాటర్ తాగి ఇక్కడ చుట్టుపక్కల ఎక్కడికి వెళ్తాడో ఏంటో అనేది చూడాలి. ఇక్కడ కొన్ని పదార్థాలు కూడా ఉన్నాయి. ఏంటంటే బ్యాడ్ ఏ పాన్ పరాగులు ఇలాంటివి కూడా ఉన్నాయి. అసలు అతను పిల్లవాడు తింటాడా లేకపోతే ఏంటి అనేది అర్థం కాని పరిస్థితి. ఇప్పుడైతే ఈ బాక్స్ తినేసి వెళ్ళిపోయినట్టు కనిపిస్తుంది. ఎందువల్లంటే ఇక్కడ మనకు బాటిల్స్ బాక్స్ కనిపిస్తుంది. అయితే ఇక్కడ ఎక్కడున్నాడు అనేది మనం ఈ లోపలికి వెళ్ళి వెతుకుతాము. తుప్పల్లో వెతికి వెతికి బయటకు వస్తే ఒక గ్రౌండ్లో కనిపించాడు. తన స్నేహితుడితో పాటు తిరుగుతూ తిరుగుతూ కనిపించాడు. అతన్ని వచ్చి ఆ పిల్లల్ని అయితే అడగగానే భయపడి పారిపోయే పరిస్థితి అయితే మనం చూసాం. మళ్ళీ అదే తుప్పల్లో ఎక్కడి నుంచి అయితే వచ్చాడో అదే తుప్పల్లోకి పారిపోయాడు.
అయితే ఈ బాబునైతే అక్కడి నుంచి వెతికి తీసుకొచ్చి పోలీసుల సహాయంతో వాళ్ళ యొక్క తల్లిదండ్రులకైతే మనం అప్పచెప్పడం జరిగింది. దాదాపు చాలా రోజుల నుంచి ఈ అబ్బాయి తిరుగుతూనే ఉన్నాడు. ఈ తల్లికి కూడా తెలియని పరిస్థితి. ఎందువల్లంటే స్కూల్కి వెళ్తున్నాడు, తిరిగి టైంకి వస్తున్నాడు. కానీ ఈ విషయం ఇప్పుడు మేము వచ్చి అడుగుతా ఉంటే మాకు కూడా తెలియదండి, స్కూల్కి ఉదయం వెళ్ళిపోతున్నాడు కదా అని చెప్పి అనుకుంటున్నాం తప్ప ఇలా చేస్తాడని చెప్పి మాకు ఎలా తెలుస్తుందని చెప్పి ఆ తల్లి అయితే అంటుంది. అమ్మ చెప్పండి, అమ్మ స్కూల్కి వెళ్తున్నాడు కదా, అసలు మీకు
వెళ్తున్నారండి school ప్రతిరోజు వెళ్తున్నారు. పొద్దుటే పొద్దుటే బాక్స్ అది పెట్టేస్తాను, వెళ్ళిపోతున్నారు. మళ్ళీ సాయంత్రం మూడు ఇలాగ వచ్చేస్తున్నాడు, ఇంటికి వచ్చేస్తున్నాడు. ఇంక వెళ్తున్నారే అనుకుంటున్నాం మేము.
మరి school యూనిఫామ్ ఉంటుంది కదా, school యూనిఫామ్
ఉంది ఉందండి. ఈ రోజు వేసుకోలేదు కానీ ప్రతిరోజు వేసుకుంటాడు. కాకపోతే school దగ్గరికి వెళ్తున్నారో లేదో తెలీదు.
మామూలుగా బాబు ఏం చేస్తాడంటే school యూనిఫామ్తో వచ్చి లోపల తుప్పల్లోకి వెళ్ళి మామూలు సివిల్ డ్రెస్ వేసుకొని అక్కడక్కడ తిరుగుతున్నాడు. ఇది మాకు కంప్లైంట్ రావడంతో మేము కూడా అక్కడ అబ్జర్వ్ చేసి మేమైతే వెతికి మీకైతే తీసుకురావడం అయితే జరిగింది. సో school యూనిఫామ్ లోపల సివిల్ డ్రెస్లో వేసుకుని బ్యాగ్, మీరు బ్యాగ్ ఎప్పుడు చెక్ చేయలేదా?
వేసామండి. వెళ్తున్నానే చెప్తున్నాడు అండి, మరి వెళ్తున్నాడని చెప్తున్నాం. మరి
సరే అమ్మా, ఇప్పుడు మేమైతే పట్టుకోకపోతే మీ అబ్బాయి చెడు మార్గాలకు వెళ్ళే పరిస్థితి ఉంది. మీకు కొంచెం బాధ అనిపించినా తీసుకురావడం బాధ అనిపించినా కానీ మేము చేసింది
లేదులేండి, అన్నీ చూస్తారులేండి ఈసారి. అతను లాయరే కనుక చూసుకుంటారులేండి, చూస్తారులేండి, చూస్తారు.
ఏం చేస్తారండి.
సరే.
అయితే ఈ తల్లి అంటున్నారు అతను స్కూల్కి వెళ్తున్నాడు వస్తున్నాడు అనుకుంటున్నాను తప్ప మాకు తెలియదు, ఇక నుంచి ఇటువంటి పొరపాటు జరగకుండా జాగ్రత్తలు తీసుకున్నాం తీసుకుంటామని చెప్పి చెప్తున్నారు. అయితే school వాళ్ళు కూడా ఇన్ఫర్మేషన్ ఇవ్వలేని పరిస్థితి. ఎందువల్లంటే తను చదివింది గవర్నమెంట్ school, గవర్నమెంట్ స్కూల్లో ఈ యొక్క ఫాలోఅప్ అనేది ఉండదు. సో ఏంటంటే ఇప్పుడు మనం ఆ స్కూల్కి వెళ్ళి ఎందుకు ఇతన్ని స్కూల్కి రాకపోతే పేరెంట్స్కి ఎందుకు ఇన్ఫర్మేషన్ చేయలేదు అనేది మనం కనుక్కుందాం.
ఈ బాలుడు చదివే స్కూల్కి అయితే వచ్చాము. ఇప్పుడు మనతో హెచ్ఎం మేడం ఉన్నారు. అలా బాలుడు ఎందుకు స్కూల్కి రావట్లేదు, ఎప్పటి నుంచి రాలేదనే విషయాలను తెలుసుకుందాము. మేడం, ఆ అబ్బాయి పేరేంటి, ఏ క్లాస్ అండి?
నమస్తే అండి. ఆ అబ్బాయి విక్రమ్ అండి, ఎయిత్ బి సెక్షన్ మా స్కూల్లో చదువుతున్నాడు. ఈ సంవత్సరమే కూర్మన్నపాలెం నుంచి వచ్చి జాయిన్ అయ్యాడు. అయితే ఆ అబ్బాయి మొదట్లోని రెండు మూడు రోజులు అలాగా మానేసేవాడు. గత అక్టోబరు నవంబర్లో మాత్రం చాలా వరకు ఆబ్సెంటీసే ఉన్నాయి. అయితే మా మా మేడమ్స్, పీడీ సార్లు వాళ్ళకి ఫోన్ చేస్తున్నారు. మొదట మొదట్లో వస్తాడండి వస్తాడండి అని రెస్పాండ్ అయ్యేవారు. తర్వాత ఏమో మాది ఫోన్ మరి బ్లాక్ లిస్ట్లో పెట్టేసినట్టున్నారు, ఫోన్ మరి రింగ్ అవ్వట్లేదు. ఈవేళ మళ్ళీ మీరు వచ్చి మళ్ళీ మీ ఎదురుగా నా ఫోన్ నుండి చేస్తే వాళ్ళు లిఫ్ట్ చేయడం జరిగింది.
ఈ మధ్యన ఏమైనా ఆ అబ్బాయికి ఏమైనా ఫోన్ చేశారా మీ పీడీ సార్ అయినా లేకపోతే ఎవరైనా ఇట్లా?
చేశారండి, చేశారు. అదే అంటున్నాను, వాళ్ళు బ్లాక్ లిస్ట్లో పెట్టేయటం వలన ఫోన్ మరి రింగ్ అవ్వదు కదండి, అందువలన కమ్యూనికేషను మరి అక్కడ గ్యాప్ వచ్చేసింది.
అయితే ఇక్కడ క్లాస్ teacher కూడా ఉన్నారు, ఆమెతో కూడా మాట్లాడదాము. ఈ విక్రమ్ అనే బాబు జాయిన్ అయినప్పుడు ఏ విధంగా చదివేవాడండి?
ఆ అబ్బాయి స్లోలో ఉన్నారు. సరే నేను రోజు రామ్మ స్కూల్కి మేము నేర్పిస్తామని చెప్పాము, వాళ్ళ ఫాదర్ కూడా చెప్పాము. కానీ కొన్నాళ్ళ తర్వాత వాళ్ళ ఫాదర్ మేము చేస్తూ ఉండేదాన్ని, ఎగ్జామ్స్ అప్పుడు రమ్మనేదాన్ని, అప్పుడు మాత్రం వచ్చేవాడు. తర్వాత వాళ్ళ ఫాదర్ చెప్పాం కొంచెం శ్రద్ధ పెట్టండి, స్కూల్కి పంపించండి, మేము చూసుకుంటామని. ఆ తర్వాత ఆబ్సెంట్ అయ్యాక పీడీ సార్ చెప్పాము, ఎందుకంటే పీడీ సార్ తర్వాత చూసుకుంటారు అనేసి మాట్లాడి పేరెంట్ని తీసుకొస్తారని మా ప్రయత్నం అంతా కూడా మేము చేసాం, అబ్బాయి స్కూల్కి రావాలి, రెగ్యులర్గా రావాలనేసి
అయితే బాలుడు నాలుగు నెలల నుంచి అయితే రావట్లే, అలా ఎక్కడికి వెళ్ళారు ఏంటి అనేది, అలా ఎందుకు రావట్లే అనేది మీరు ఏమైనా ఎంక్వైరీ చేశారా?
చేసామండి. వాళ్ళ పేరెంట్స్ ఎప్పుడు అడిగినా సరే అబ్బాయికి జ్వరం అండి, లేవలేకపోతున్నాడండి, మంచం మీద ఉన్నాడండి అని చెప్పేవారు. ఆ తర్వాత కూడా ఇన్నాళ్ళు జ్వరం ఉండదు కదా చిన్నపిల్లాడికి అని వాళ్ళ ఫాదర్ని కూడా నేను అడిగాను. అంత అనారోగ్యం ఏముందండి, అబ్బాయి హార్ట్ పెయిన్ అంటున్నాడు క్లాస్లోనే అనేసి అంటే, అలాంటిది ఏం లేదండి అని వాళ్ళ ఫాదర్ అన్నారు. కానీ వాళ్ళ మదర్ని అడిగితే ఒంట్లో బాగాలేదని చెప్పడం, ఈ అబ్బాయి ఒంట్లో బాగాలేదని చెప్పడం జరిగేది. అయితే మాకు డౌట్ వచ్చి మళ్ళీ పీడీ సార్ మళ్ళీ ఫోన్ చేసి ఈ అబ్బాయిని స్కూల్కి ఎందుకు రావట్లేదని ఫాదర్కి మదర్కి ఫోన్ చేసి కనుక్కుంటూ ఉండేవారు. మేడం మేము ట్రై చేస్తున్నామండి, నేను అబ్బాయిని ఎలాగోలా కాంటాక్ట్ చేస్తానండి, తీసుకొస్తానండి అనేవారు పీడీ సార్. ఆయన ప్రయత్నం కూడా ఆయన పూర్తి చేశారు.
అయితే ఈ వారం రోజుల నుంచి అయితే అతనైతే స్కూల్కి రావట్లే. మేము చూసిన దాన్ని బట్టి మాకు ఒక దగ్గర అయితే కనిపించాడు, తుప్పల్లోకి వెళ్ళి ఆ స్కూల్ బ్యాగ్తో పాటు వెళ్ళిపోతూ ఉన్నాడు. ఇలాంటి విషయాలు మీకు ఏమైనా తెలిసాయా? ఈ వారంలో మీ వాళ్ళ ఫాదర్ కానీ ఎవరికి మీరు ఫోన్ చేశారా?
మాకు ఈ విషయం మీరు చెప్తేనే తెలిసిందండి. మాకు కూడా చాలా భయం అనిపించింది, ఎందుకంటే చిన్నపిల్లాడు, ఆ అబ్బాయి లైఫ్ బాగుండాలని మీరు కోరుకున్నా మీరు ఆ చూపించిన ఫొటోస్ అవి చూస్తే మాకు చాలా భయం అనిపించింది. ఎందుకంటే పిల్లలు అలాగ వెళ్ళడం అన్నది తప్పుదో పట్టినట్టు, పోనీ ఇంట్లో ఉన్నారంటే సేఫ్ ఉన్నారనుకుంటాం, కానీ మీరు చూపించిన ఫొటోస్ చూస్తే అబ్బాయికి ఏమైనా అవుతుందని భయం ఉంది. ఇటు పైన రెగ్యులర్ వాడు స్కూల్కి వస్తే మేము జాగ్రత్త చూసుకుంటాను కూడా నేను హామీ ఇస్తున్నాను.
అయితే ఇది ఈ హెచ్ఎం అలాగే క్లాస్ teacher కూడా చెప్తున్నారు, అబ్బాయి అయితే ఇన్రెగ్యులర్గా అలా స్కూల్కే రాడని చెప్పి. ఇలాంటి విషయాలు ఏదైతే తుప్పల్లోకి వెళ్ళి ఇలాంటి చేయడం అనేది ఆ విషయాలు వింటేనే మాకు భయం వేస్తుందని చెప్పి టీచర్స్ అయితే అంటున్నారు. అయితే ఇకపై జాగ్రత్తగా ఫాలోఅప్ చేస్తాము, ఎప్పటికప్పుడు ఫోన్ చేసి, లేదంటే మేమే ఇంటికి వెళ్ళి తీసుకొస్తామని చెప్పి అయితే క్లాస్ teacher కూడా చెప్తున్నారు.
ఇదండి Oparation B ద్వారా ఏం జరిగిందో మీకు చూపించాము. దీని ద్వారా ఏమర్థం అవుతుందంటే తల్లిదండ్రులు కంపల్సరీ పిల్లలు ఎక్కడికి వెళ్తున్నారు అనేది అబ్జర్వ్ చేయాలి. ఇంటి నుంచి బ్యాగ్ తీసుకెళ్ళిపోయినంత మాత్రాన వాళ్ళని పట్టించుకోకుండా ఉండకూడదు. ఎందువల్లంటే స్కూల్కి వెళ్తున్నారా లేదనేది ఎప్పటికప్పుడు అయితే అబ్జర్వ్ చేయాలి. మేము చేసిన ఈ ఆపరేషన్లో నిజంగా ఆ కుర్రోడు కానీ పట్టుకోకపోతే ఏ ఏం జరిగేది? ఒక ఈ తుప్పల్లో పాములు ఉండొచ్చు, ఏదైనా జరగచ్చు. కొంతకాలం అలాగే తిరిగితే అతను బ్యాడ్ హ్యాబిట్కి కూడా లోనయ్యే అవకాశం కూడా ఉంది. లేదంటే ఎక్కువ రోజులు బయట ఉన్న ఈ కుర్రోని చూసి కొంతమంది కిడ్నాప్ చేసి కూడా అవకాశం ఉంది. సో ఇవన్నీ చాలా డేంజర్. కాబట్టి Oparation B ద్వారా మేము ఒక మంచి పని చేసామని చెప్పి అనుకుంటున్నాము. అయితే ఇందులో ఏమైనా తప్పు ఉంటే కనుక క్షమించాలి. ఇంకొకటి ఏంటంటే తల్లిదండ్రులు కంపల్సరీ పిల్లల మీద ఒక కన్నేసి ఉంచాలి.